ఎంత మంచి విత్తనం నాటుకున్నా, ఎంత సస్య రక్షణ చేసినా ఆశించినంత దిగుబడి రావడం లేదా? అయితే మీ భూమిలో లఘు లేనట్టే. భూమిలో లఘులేని రైతులు ఎంత పెట్టుబడి పెట్టినా ఫలితం శూన్యం. అందుకే భూమిలో లఘులేని రైతులు ఈ Boom Crest వాడి లఘును పెంచుకోవచ్చు. ఈ బూమ్ క్రిస్ట్లో ఉన్నటువంటి 8 రకాల బ్యాక్టీరియా రోజురోజుకు అభివృద్ధి చెంది మీ నేలను సారవంతం చేస్తుంది. తద్వారా రైతులు తమ పంటలో 20 నుంచి 30% వరకు అధిక దిగుబడి పొందే అవకాశం ఉంది.
raithu మిత్రులకు annadatha vari అభివందనాలు. మనం ఎంత మంచి విత్తనాలు ఎంచుకున్నా కానీ, ఎంత పెట్టుబడి పెట్టినా కానీ మంచి దిగుబడి వస్తలేదని చాలామంది రైతులు బాధపడుతున్నారు. ఎంత పెట్టుబడి పెట్టినా సరైన దిగుబడి రావడం లేదంటే భూమిలో లఘు లేకపోవడం కావచ్చు. అందుకే మనం ఎలుగడలో దున్నినప్పుడు కానీ, ఇలా బురదలో దున్నినప్పుడు కానీ, లేదా నాటు వేసే వారం రోజుల ముందు 20-20 డిఏపితో పాటు ఈ బూమ్ క్రెస్ట్ను కూడా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల ఈ బూమ్ క్రెస్ట్లో ఉన్న 8 రకాల బ్యాక్టీరియా రోజు రోజుకి అభివృద్ధి చెంది భూమిలో సారాన్ని పెంచుతుంది. అలాగే ఇది నేలలో మిగిలిపోయిన రసాయనిక ఎరువులను కరిగించి మొక్కకు అందించి సౌడు సమస్యను నివారిస్తుంది. దీనివల్ల రైతులకు పెట్టుబడి తగ్గి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ Boom Crest మీకు దగ్గరలో ఉన్న అన్ని ఫర్టిలైజర్ షాపుల్లో అందుబాటులో ఉంది. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కూడా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.